అదే మేము పొద్దున్న చూసింది.
పద్నాలుగు వందలు ఇవ్వాలి
మాయది
రోజు పూట.
కర్రీ కర్రీ కర్రీ
మనిషి పద్నాలుగు వందలు ఛార్జీ మళ్ళీ వాళ్ళ మామయ్య వాళ్ళ ఇంట్లో కూతురు మేత కోసుకొస్తాడు, చేలు నీళ్ళు పెడతాడు,
దాని మీద రాయి వేసాను ఒకటి. ఏరా అరే దీని మీద రాయి వేయరా. ఏడాడ రాయి తగులుతుందిరా దీనికి, అందుకే తిరగబా.
ఇంట్లో పని ఏముంది?
రాయి దెబ్బ గుచ్చుకుంటాయి.
చూసావా? నేను తీసుకుని పర్లేదా?
తీసుకురా.
కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి.
నువ్వు
నేను
నా కన్నా ఉంది. అదిగో ఆడ బొరుగుతాడు. తెచ్చుకోపో తెచ్చుకోపో. పది రాదు ఇరవై తాడొస్తుంది.
సరే, నువ్వు ఎన్ని దాకా వాడు వాడు లేడు, అదే నరాల అబ్బాయి, వాడు బస్సు ఎక్కించాలి. బస్సు ఎక్కిస్తావంటే ఊరకనే
ఒప్పిచెర్ల నిమ్మకాయ సోడా, గోలీ సోడా అమ్మబడుతోంది. ఒప్పిచెర్ల దగ్గర, చిన్న దగ్గర అందరూ కూడా తీసుకొని మంచిగా చేస్తారు, చాలా బాగుంటుంది సోడా. చిన్న ఒప్పిచెర్ల నిమ్మకాయ సోడా.
దాని ఉంది నిన్నమట్లేరా? ఓ గాడొచ్చిందా? గాడొచ్చి పట్టించిందా పని? మామూలు గొట్టడు ఇందాక ఒక్కరు లేరు, ఇప్పుడు చూడు మళ్ళీ.
శ్రీ పోలేరమ్మ తల్లి, లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, గోపాయ స్వామి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనకు రెడీగా ఉన్నాయి. బయ్యం బయ్యారం ప్రదర్శన కమిటీ సభ్యులు, నిర్వాహకులు.
భయం భయం. అరే దెబ్బ కాదు ఉరుకుతాను.
ఏడవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విఆర్సి బుల్స్ ఉన్నం రాఘవయ్య చౌదరి మెమోరియల్ ఉన్నం రవిచంద్ర గారు, కారంపూడి, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
అనరా ఆయన చూసి
ఇది ఆరో జత, మొత్తం తొమ్మిది.
లైవ్ తీసుకో, లైవ్ తీసుకో.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని వీరిశెట్టి వెంకట సుబ్బమ్మ గారు కుమారుడు శివాజీ గారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు. రెండో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని సూర్య సీతారామాంజనేయులు గారు ఎస్ఎస్ఆర్ ఎక్స్ఎంపీటీసీ వారి కుమారులు ఎస్వీఆర్ కృష్ణ గారు, ఎస్వి సుబ్రహ్మణ్యం గారు పదిహేను వేల రూపాయలు, ప్రజ్వల్ సీడ్స్ గుంటూరు పదివేల రూపాయలు.
ఏం ఛానల్ అన్నా? ఏం ఛానల్ అన్నా? అడ్డర్రి
మూడో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని గంటా నరసింహారావు గారు, గంటా శ్రీనివాసరావు గారు చింతపల్లి వారు బహుకరిస్తున్నారు.
నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కట్కెల బాలకృష్ణ గారు టీడీపీ కారంపూడి పట్టణ మాజీ అధ్యక్షులు వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని పిల్లా పేరయ్య గారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని పాలకాయల అర్జునరావు గారు బహుకరిస్తున్నారు. అర్జునరావు గారు బండను కూడా బహుకరించారు. ఏడవ బహుమతి బొరుసు అంజమ్మ గారు కారంపూడి ఎనిమిది వేల రూపాయలు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం.
అరే అలాంటి తిప్పు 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 తిప్పు. అరే మురళి, అరే
ఆయన వస్తే ఇటు తిప్పుతుడు అటు తిప్పుతుడు.
వదిలేరే. టీవీలో పోయేది హేలే. మీ ఇంట్లో టీవీలో కూడా వస్తాయి. నలభై అనుకోండి, సాయంత్రం వస్తుంది. నలభై నలభై చే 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 కూడా వీళ్ళిద్దరా నిలబడ్డారు, కూర్చున్నారు. అటు చూస్తా.
వేసుకున్నారు, ఇద్దరు తీగలు ఉన్నాయి. అటు మళ్ళీ అటు
ఏడా ఏడా అవి లేస్తలేరే. అరే లేస్తా.
అలేసిన ఐదు దీని ద్వారా ఇది వచ్చి చూడండి, సింపుల్ కనపడుతుంది.
ఇవాళ లాస్ట్ అయిపోయింది.
ఎవరికాడ మైక్ ఉంది? తిప్పుతా దీన్ని. నువ్వు తెచ్చిన.
ఆ, మొత్తం ఒకటి. అది టీవీలో పోద్ది ఛానల్, యూట్యూబ్ ఛానల్. నీ మీటింగ్ అదిగో ఆడ కడతారు.
రామా.
రెండా?
నీళ్ళు.
ఇంకా మూడు జతలు ఉన్నాయి అయిపోతే.
ఆగు ఆగు, అదిగో ఆడ కడుతుంటే. బాయ్ బాయ్. నువ్వు ఎప్పుడు పోతావు అక్కి? అది అటు.
అరే తమ్ముడు, వాటర్ బాటిల్ అడుగుదా. ఇంకొక అయ్యి అటే పో, అటే పో, ఎటొద్దు.
ఏం కాలేనా?
అది ఎంత చూడు.
ఇరవై.
ఒక బాటిల్ తాగు.
ఫస్ట్ రౌండ్ అంతే వస్తున్నాయా?
చేస్తా.
ఎంత ఇది?
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ పోలేరమ్మ తల్లి, లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, గోపాల స్వామి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పాలకాయల సుబ్బయ్య, బాలనాగమ్మ గారి జ్ఞాపకార్థం వారి యొక్క కుమారుడు పాలకాయల అర్జునరావు గారు, ఐనోలు సర్పంచ్ గారు బండను బహుకరించారు. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, గోపాల స్వామి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విఆర్సి బుల్ ఉన్నం రాఘవయ్య చౌదరి మెమోరియల్ రవిచంద్ర గారు, కారంపూడి, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీను కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వెయ్యి రెండు వందల యాభై
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఎనిమిది సెకండ్లు నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చెప్పాలరా అతని మీద చేస్తారా నువ్వు చెప్పాలి కానీ.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల మూడు నిమిషముల ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీఆర్సీ బుల్స్ పున్నం రాఘవయ్య చౌదరి మెమోరియల్ పున్నం రవిచంద్ర గారు కారంపూడి కారంపూడి మండలం పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పెద్ద ఆయన వచ్చేయండి మీరు మీరు అట్లా మీరా?
దానికి గడిపాలి అర్థం కావట్లేదు.
సరే సరే.
దానికి గడిపాలి
వెంకట శివయ్య గారు, కూరాకుల వెంకట శివయ్య గారు, పండుశెట్టి కమిటీ సభ్యులు. కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అరే దానికి గడిపాలి అర్థం కావట్లేదు.
కేఎంకే బుల్స్
అది ఆడాడుకుంటుంది దాన్ని. మళ్ళీ వచ్చింది చిన్నగా అది ఆడాడాడు పెట్టారు దాన్ని. పోయింది తాప పోయింది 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 ఆదురా పోయింది దూకింది
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అయ్యా అయ్యా
కడియం మణికంఠ గారు బయ్యారం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మధ్యలో కాల్లో పట్ల అమ్మాయి మొన్న బుక్కుంటున్నా ఏడే
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఏడదా
కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
పోయినీలే. అరే కొంచెం ఇంకొంచెం ఇంకొంచెం
ఐదు నిమిషముల ఉన్నది. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ పోలేరమ్మ తల్లి, లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, గోపాల స్వామి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషముల ఉన్నది. కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. చెర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. చెర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడు నిమిషములు ఉన్నది. కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నది. కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. కడియం మణికంఠ గారు, బయ్యారం ఇతరులు ఎవరు వెళ్ళకూడదు. దూరాన్ని చూసుకోండి మీరు దాంట్లో అయిపోతుంది. పదిహేను రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నది. కడియం మణికంఠ గారు, బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మీరు ఆగండి, ఒక్క నిమిషమే ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. కడియం మణికంఠ గారు, బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. పదహారు రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. కడియం మణికంఠ గారు, బయ్యారం క్రోసూరు మండలం సమయము పూర్తయినది.
వంద అడుగుల.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీ. పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల నూట పదమూడు అడుగులు. నాలుగు వేల నూట పదమూడు అడుగులు దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విఆర్సీ బుల్స్.